ఓం నమ శివాయ, సర్వేజన సుఖినో భవంతు. హాయ్ అండి, నేను మీ మురళి. మీకోసం మళ్ళీ ఒక మంచి వీడియో తీసుకొచ్చానండి. అదేంటంటే మన హైదరాబాద్లో ఉన్న శంకర్పల్లి దగ్గరలో ఉన్న చందిప్ప అనే గ్రామంలో కొలువైన బ్రహ్మసూత్రంతో కూడిన మరకత శివలింగం అండి. ఈ శివలింగం చాలా అద్భుతమైన శివలింగం అండి, ఎంతో మహిమగల శివలింగం. ఈ శివలింగం ముదురు ఆకుపచ్చ రంగులో మనకు దర్శనమిస్తుందండి. అలాగే ఆ శివలింగం పైన బ్రహ్మసూత్రం కలిగి ఉంటుందండి. ఇలాంటి మహిమగల శివలింగాలు చాలా అరుదుగా ఉంటాయండి. అలాగే మనకి ఇలాంటి శివలింగాలు, మరకత శివలింగాలు రెండే రెండు ఉన్నాయండి. అది ఎక్కడంటే ఒకటి తమిళనాడులో ఉందండి, ఇంకోటి మన హైదరాబాద్ శంకరపల్లి దగ్గరలో ఉన్న చందిప్ప అనే గ్రామంలో కొలువై ఉందండి. అలాగే ఈ ఆలయానికి ఇంకో చరిత్ర ఉందండి. అది ఏంటంటే త్రేతాయుగంలో శ్రీరాములు వారు ఈ శివలింగానికి పూజలు చేసేవారంటండి. ఈ ఆలయంలో శివలింగం మన మూసీనది ప్రవాహం పక్కనే ఉందండి. అలాగే ఆ రాముల వారు త్రేతాయుగంలో పూజల అనంతరం మనకి కాలక్రమేణా 11వ శతాబ్దంలో చాణక్యులు అయినటువంటి 6వ చాణక్య మహారాజు శ్రీ విక్రమాదిత్యుడు మళ్ళీ ఈ లింగాన్ని పునఃప్రతిష్ఠించి అప్పటి నుంచి పూజలు అందిస్తూ వచ్చారంటండి. అలాగే కాలక్రమేణా ఈ ఆలయం శిథిలమైపోతే ఇప్పుడు మన కలియుగంలో మళ్ళీ ఆ పాత గుడిని తొలగించి లింగం మాత్రం, శివలింగం మాత్రం అలానే అక్కడే ఉందండి. శివలింగం తొలగించలేదు. ఆ పైన ఉన్న రాళ్ళని తొలగించి మళ్ళీ ఆలయాన్ని పునఃప్రతిష్ఠించారండి. ఒకసారి ఈ మహిమగల శివలింగాన్ని మనం వీడియోలోకి వెళ్ళి దర్శించుకుందాం పదండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా కొత్తవారు నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం పదండి. స్వామివారి అభిషేకానికి పూజా సామాను మొత్తం ఇక్కడే దొరుకుతుందండి, మీరేం తెచ్చుకోవసరం లేదు. ఈ ఆలయానికి క్షేత్రపాలకులుగా కాలభైరవ స్వామి కొలువై ఉన్నారండి. అలాగే ఇక్కడ చూడండి, ఈ ఆలయ శిలాశాసనం ఇక్కడ రాసి ఉంటుందండి. ఈ శిలాశాసనం కొద్దిగా కన్నడలో రాసి ఉన్నట్టు ఉందండి. కన్నడ ఈ సంస్కృతమో అర్థం కావట్లేదు. ఈ పక్కన ఉన్న వారిని అడిగితే కన్నడలో ఉన్నట్టుంది అని అంటున్నారండి. ఈ ఆలయానికి శిలాశాసనం కూడా ఉందంటే ఎంత చరిత్ర కలిగిన ఆలయమో ఒకసారి మీరే ఊహించుకోండి ఫ్రెండ్స్. ఇంకో విషయం అండి, అప్పట్లో చాణక్యులు కాలంలో మహారాజులు ఈ ఆలయానికి 153 ఎకరాల స్థలం ఇచ్చారంటండి. అది అలా కాలక్రమేణా అంతా పోయి ఇప్పుడు మాత్రం 4 ఎకరాలు మాత్రమే మిగిలిందంటండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇలాంటి అద్భుతమైన ముదురు ఆకుపచ్చ రంగులో కలిగిన మరకత శివలింగాన్ని మనం ఎప్పుడూ చూసి ఉండమండి.
అందుకని వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ క్షేత్రపాలకుడైన కాలభైరవ స్వామి కూడా ఈ లింగ ప్రతిష్ఠ జరిగినప్పటి నుంచి ఇక్కడే కొలువై ఉన్నారంటండి. ఈ ఆలయాన్ని అలాగే ఈ ఊరుని ఎంతో కాపాడి చల్లగా చూస్తారని ఇక్కడ వారి నమ్మకం అండి. రండి ఫ్రెండ్స్, ఒకసారి వెళ్ళి కాలభైరవ స్వామిని దర్శించుకుందాం. అలాగే ఇంకో విషయం అండి, ఇక్కడ ఒక కోరికల బండ ఉంటుందండి. ఆ బండ మీద చెయ్యేసి మనం ఏదైనా కోరికలు కోరుకుంటే ఆ బండ అలా కదులుతూ తిరుగుతుంటుందండి. అలా తిరిగినట్లయితే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయని ఇక్కడ వారి నమ్మకం అండి. ఫ్రెండ్స్, ఈ ఆలయానికి రావాలనుకున్న వారు హైదరాబాద్ నుంచి వచ్చేవారు అయితే పటాన్చెరువు వచ్చి పటాన్చెరువు నుంచి 502 బస్సు ఎక్కితే శంకరపల్లిలో దింపుతారండి. శంకరపల్లి నుంచి ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. అదే మీరు బైక్లో వస్తే నేను కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తానండి. ఆ లింక్ ద్వారా మీరు రావచ్చండి. ఈ శంకరపల్లి నుంచి 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఆ డైరెక్ట్ ఆటో మాట్లాడుకోవాలి మనం. ఫ్రెండ్స్ చూసారా, ఇక్కడ కనిపిస్తుంది కదండి, అదే కోరికల బండ. ఫ్రెండ్స్, భక్తులు ఆ బండ మీద చేయి పెట్టి కోరికలు కోరుకుంటే అది ఎలా కదులుతుందో మనం చూద్దామండి. ఫస్ట్ అయితే ఈ కాలభైరవ స్వామిని దర్శించుకున్న తర్వాత అది కూడా చూద్దామండి. ఫ్రెండ్స్, ఈ గర్భగుడిలో కొలువైన మరకతలింగాన్ని దర్శించుకుంటే ఎన్నో జన్మల పుణ్యఫలమని అంటారండి. అందుకే ఈ స్వామివారిని ఏమని ప్రార్థిస్తారంటే మహాదేవ రక్ష రక్ష, మరకతలింగ రక్ష రక్ష అని ఈ స్వామివారిని కొలుస్తూ ఉంటారండి. ఫ్రెండ్స్, అలాగే ఎన్నో ఏళ్ళ నాటి ఈ మరకతలింగాన్ని దర్శించుకుంటే ఎంతో మంచిది, ఎన్నో మహిమలు ఉంటాయి ఈ స్వామివారికి అని అందరూ నమ్ముతుంటారండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఆవిడ కోరికల బండి మీద చెయ్యేసి మొక్కుకుంటున్నారండి. ఆ బండ తిరుగుతుందో లేదో చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఆ బండ స్లోగా తిరుగుతున్నట్టుంది. అగో తిరుగుతుంది. నేను ఆవిడని అడిగాను, తిరుగుతుందండి అన్నారు. ఫ్రెండ్స్, అప్పుడు ఈ ఆలయానికి చాణక్యరాజులు 150 ఎకరాలు ఇచ్చారంటండి. అది కాలక్రమేణా అంతా పోయి 4 ఎకరాలుగా మిగిలిందండి. ఇప్పుడు ఆలయం చిన్నదే ఫ్రెండ్స్, కాకపోతే ఇందులో ఉన్న మరకత శివలింగానికి చాలా పెద్ద చరిత్ర ఉందండి. త్రేతాయుగంలో రాముల వారే స్వయంగా పూజలు చేసేవారంట ఈ శివలింగానికి. ఫ్రెండ్స్, ఒకసారి ఈ గజస్తంభం చూడండి, కనులు విందుగా ఎంత బాగుందో, ఎంత పెద్దగా ఉందో చూడండి, ఆకాశాన్ని తాకుతున్నట్టు. అలాగే ఆలయ గోపురం మీద శివపార్వతులు కొలువై ఉన్నారు చూడండి, గజస్తంభం పక్కన కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎత్తుగా ఉందో గజస్తంభం.
ఫ్రెండ్స్, ఈ గజస్తంభాన్ని దర్శించుకున్నాక అలా ముందుకెళ్ళి ఆలయ చుట్టుపక్కల ప్రాంగణం ఎలా ఉందో ఒకసారి వెళ్ళి చూద్దాం రండి. ఒకసారి ఆలయం వెనక నుంచి అలా తిరిగి వెళ్దాం. ఆ వస్తున్నారు చూడండి, ఈయనేనండి పంతులు గారు. గర్భాలయంలోకి వెళ్ళాక స్వామివారి విశేషాలు పంతులు గారిని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, లింగాష్టకం బిల్వాష్టకం ఇక్కడ రాసి ఉంది. మన ఈ ప్రదర్శనలు అయిపోయిన తర్వాత వచ్చి ఈ లింగాష్టకం అది చదువుకొని వెళ్ళొచ్చండి. ఇక్కడ నుంచి ఇంకా అలా మనం ఆలయ బ్యాక్ సైడ్ పరిసర ప్రాంతాలు ఎలా ఉన్నాయో చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ షెడ్ కనిపిస్తుంది కదా, కింద మండపంలా ఉంది కదా, అక్కడ సత్యనారాయణ వ్రతాలు కూడా చేసుకోవచ్చు అంటండి. వెనక చూసారా మరకత శివలింగం, బ్రహ్మసూత్రంతో కూడిన మరకత శివలింగం అండి. ఆ పక్కనే అమ్మవారి విగ్రహం కూడా ఉందండి. ఫ్రెండ్స్, ఇంకో విషయం అండి, ఇక్కడ నిత్య అన్నదానాలు జరుగుతుంటాయండి ఆది సోమవారాలలో. అలాగే పౌర్ణమి ఏవైనా విశేషాల రోజుల్లో అన్నదానం జరిపిస్తూ ఉంటారంటండి రెగ్యులర్గా. ఫ్రెండ్స్, ఈ ఆలయంలో ప్రదర్శనలు ఎలా చేస్తారంటే మన గజస్తంభం నుంచి అలా వెనక నుంచి వచ్చి చండేశ్వర స్వామి వారికి వస్తారండి. ఆ చండేశ్వర స్వామిని దగ్గర దర్శించుకొని మళ్ళీ అక్కడి నుంచి వెనక్కి ధ్వజస్తంభం గుండా మళ్ళీ చండేశ్వర స్వామి దగ్గర వరకు వచ్చి అక్కడి నుంచి మళ్ళీ వెనకకి వచ్చి ధ్వజస్తంభం వరకు వస్తే అప్పుడు ఒక ప్రదర్శన కంప్లీట్ అవుతుందండి. ఈ రకంగా ప్రదర్శనలు చేస్తారు. ఫ్రెండ్స్, ఒకసారి మీకు ఈ స్క్రీన్ మీద పెడతాను చూడండి, ప్రదర్శనలు ఎలా చేస్తారో అది యారో మార్క్ వేసి ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఈ సైడ్ మీద స్క్రీన్ కనిపిస్తుంది కదా, ఆ విధంగా ప్రదర్శనలు చేస్తారండి. ఫ్రెండ్స్, ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి, వాటిని కూడా దర్శించుకోవచ్చండి. పౌర్ణమి శివరాత్రి రోజుల్లో ఇక్కడ హోమాలు యజ్ఞాలు కూడా చేస్తారంటండి. ఫ్రెండ్స్, ఇంకో విషయం అండి, ఈ ఆలయంలో ఉన్న బ్రహ్మసూత్రం మరకత శివలింగానికి మనం చేతులు ఆనించి అలానే తల దగ్గర పెట్టి స్వామివారిని కోరికలు కోరుకోవచ్చండి. అదే కాకుండా మనం ఇక్కడ అభిషేకాలు పంచామృతాలు అవి తెచ్చి మన చేతులతో మనమే అభిషేకాలు చేసుకోవచ్చండి ఈ ఆలయంలో. ఫ్రెండ్స్, ఈ ఆలయ ఆవరణలో లోపల ఉన్న మరకత లింగం కాకుండా బయట కూడా ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారండి. చూడండి ఒకసారి, ఇదే ఆ శివలింగం ఎంత పెద్దగా ఉందో అద్భుతంగా. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఫ్రెండ్స్, మనం ఈ ధ్వజస్తంభం దగ్గర నుంచి అలా ముందుకు వెళ్ళి ఆలయ గర్భగుడిలో కాలు పెట్టే ముందు అక్కడ నందీశ్వరులు వారు కొలువై ఉంటారు. ఆ నందీశ్వరుల స్వామి దగ్గర నుంచి ఇంకో గర్భగుడి ద్వారం ఉంటుంది. ఆ లోపల అడుగు పెట్టగానే స్వామివారు మనకి ఎదురుగా దర్శనమిస్తారండి. బ్రహ్మసూత్రంతో కూడిన మరకత శివలింగ స్వామి. ఆ స్వామివారిని కూడా దర్శించుకుందాం మనం వెళ్ళి లోపలికి. రండి, అలా వెళ్దాం. చూడండి, ఇక్కడ పద్మం వేసి ఉన్నారు.
ఇది కూడా స్వామివారు వెలిసినప్పటి నుంచి ఇక్కడే ఉందంటండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న బ్రహ్మసూత్రంతో కూడిన మరకత శివలింగాన్ని దర్శించుకుంటే చర్మ వ్యాధులు నయమవుతాయని ఇక్కడ వారి నమ్మకం అండి. అలాగే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే అష్టైశ్వర్యాలు కలుగుతాయని ఇక్కడ వారి నమ్మకం అండి. ఒకసారి లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం రండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్స్ కొట్టండి బాగా. లైక్స్ మీరు ఎన్ని లైక్స్ కొడితే ఈ ఛానల్ అంతమందికి రీచ్ అయ్యి నాకు కొద్దిగా ప్రోత్సహించిన వారు అవుతారండి. లైక్స్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గర్భగుడి ఆలయ ముందున ఇక్కడ ఒక ఆయన టేబుల్ వేసి కూర్చుంటారు. అక్కడ మనం టికెట్స్ తీసుకోవాలండి అభిషేకానికి. మన చేతులతో మనం అభిషేకం చేసుకోవాలంటే 200 టికెట్ అండి. అదే అర్చన అయితే పంతులు గారు చేస్తారు, 20 రూపీస్ ఇస్తే సరిపోతుందండి. 20 రూపీస్ అర్చన టికెట్, అభిషేకానికి 200 అండి. ఇక్కడికి వచ్చి టికెట్లు తీసుకొని మనం లోపలికి వెళ్ళి అభిషేకం చేసుకోవచ్చండి మన చేతులతోనే. పంచామృతాలు అయ్యి తెచ్చుకోవచ్చండి మనం. ఇక్కడైతే ఒక్కోసారి దొరుకుతాయండి, ఒక్కోసారి దొరకవు. ఇంకా దీపాలకి ఒత్తులు, కర్పూరం, బెల్లం, నైవేద్యం ఇలాంటివి అయితే దొరుకుతాయండి ఇక్కడే ఆలయ ప్రాంగణంలోనే ఉన్నది. ఒకసారి మనం లోపలికి వెళ్ళిపోదాం పదండి. లోపలికి వెళ్ళి బ్రహ్మసూత్రంతో కూడిన మరకతలింగేశ్వర స్వామిని దర్శించుకుందాం. ఈ స్వామివారికి చాలా ప్రత్యేకత ఉందంటండి. స్వామివారు ఎన్నో ఏళ్ళ నుంచి కొలువై ఉన్నారు. ఒకసారి లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం రండి. ఫ్రెండ్స్, ఇంకో విషయం అండి, ఇక్కడ బ్రహ్మసూత్రంతో కూడిన మరకతలింగాన్ని దర్శించుకుని ఏదైనా పని చేస్తే, ఒక పని చేస్తే కోటి రెట్లు ఫలితం కలుగుతుందంటండి. స్వామివారిని ఒక్కసారి దర్శించుకుంటే 1000 సార్లు దర్శించుకునే ఫలితం కలుగుతుందంటండి. అలాగే ఏదైనా పుణ్యం ఇక్కడ అన్నదానం కానీ ఏది చేసినా కోటి రెట్లు ఫలితం వస్తుందని ఇక్కడ వారి. ఫ్రెండ్స్, ఇక్కడ నందీశ్వరుడు ఉన్నారు కదండి. ఈ నందీశ్వరుడికి బయట నుంచి వచ్చేవారు గంటలు తీసుకొస్తారండి. ఆ మరకత శివలింగం దగ్గర పెట్టి అభిషేకం చేసిన తర్వాత ఇక్కడ ఉన్న నందిమెల్లో గంటలు కడతారండి. ఒకసారి మనం ఫ్రంట్ నుంచి స్వామివారిని చూసినప్పుడు మనకు కనిపిస్తాయి చూడండి గంటలు. అదిగోండి, మరకత శివలింగం దగ్గర పూజలు చేసిన గంటలు తెచ్చి ఇక్కడ స్వామివారి ముందు నందీశ్వరుడు ముందు పెట్టి నమస్కరించుకుంటారండి భక్తులు. ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న నంది అప్పటిది నంది కాదండి, పాతది కాదు. మనం బయట ఒక కాలభైరవేశ్వర స్వామి దగ్గర ఒక నంది చూసాం కదండి, ఆ నంది ఇక్కడ ఉండేదండి. ఆ నందిని మొత్తం అప్పట్లో యుద్ధాల్లో పగలగొట్టేశారు, చెవులు అయ్యి డ్యామేజ్ అయిపోయి ఇరిగిపోయి ఉన్నాయండి. అందుకని పాతది బయట పెట్టి కొత్తది ఇక్కడ ప్రతిష్ఠించారండి. ఒకసారి మనం స్వామివారిని దర్శించుకుందాం చూడండి. ఫ్రెండ్స్, గర్భగుడిలోకి వెళ్ళి మరకతలింగేశ్వర స్వామిని దర్శించుకునే ముందు ఈ ఆలయ విశేషాలు ఇక్కడ ఉన్న పంతులు గారిని అడిగి తెలుసుకుందాం రండి ఒకసారి.
ఓం నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః.
శ్రీ మరకతలింగేశ్వర స్వామి దేవస్థానం, చందిప్ప గ్రామం, శంకర్పల్లి మండల్. ఇక్కడ శ్రీ బ్రహ్మసూత్ర మరకతలింగేశ్వర స్వామి వారు ఇక్కడ బ్రహ్మసూత్ర సహితంగా వెలవడం జరిగింది. శ్రీ బ్రహ్మసూత్ర మరకతలింగేశ్వర స్వామి దేవాలయ విశిష్టత ఏమిటంటే ఇక్కడ స్వామివారు బ్రహ్మసూత్ర సహితంగా ఇక్కడ కొలువై ఉన్నారు. ఈ బ్రహ్మసూత్రం యొక్క మహిమ ఏంటంటే మనం ఏ కార్యక్రమం చేసినా కానీ కోటి రేట్ల ఫలితాన్ని అందిస్తుందన్నమాట. ఒక అభిషేకం చేసినా కానీ కోటి అభిషేకాలతో సమానం. ఈ ఆలయాన్ని ఒకసారి దర్శించుకున్నా కానీ కోటి సార్లు దర్శించుకున్న పుణ్యఫలాన్ని ఇక్కడ మనకి లభిస్తుందన్నమాట. అందుకని ఈ యొక్క క్షేత్రానికి ఇంతటి విశిష్టమైన కార్యక్రమము, ఇలాంటి వైభవం ఉంటుందన్నమాట. ఓం నమః శివాయ.
రండి ఫ్రెండ్స్, మనం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. చూడండి, మన లోపలికి వచ్చిన వారు వాళ్ళ చేతులతో వాళ్ళే అభిషేకం చేసుకోవచ్చండి ఇక్కడ. రండి ఫ్రెండ్స్, ఒక్కసారి మనం లోపలికి వెళ్ళి స్వామివారికి అభిషేకం చేసుకొని స్వామివారిని మనస్ఫూర్తిగా నమస్కరించుకుందాం. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమో వాసుదేవ రక్ష రక్ష మరకత శివలింగేశ్వర రక్ష రక్ష పాహి మాం ప్రభు పాహి మాం. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అంతా మంచి జరిగేలా చూడు స్వామి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒకరు అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకరు వచ్చి ఆ శివలింగాన్ని మొత్తం నీళ్ళ వేసి కడుగుతారండి. చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ రకంగా కడిగి అభిషేకాలు మళ్ళీ స్టార్ట్ చేస్తారండి. ఎవరి చేతులతో వాళ్ళే అభిషేకాలు చేసుకోవచ్చండి ఇక్కడ, అదే ప్రత్యేకత. చూసారా మరకతలింగం ముదురు ఆకుపచ్చ రంగుతో ఎలా కనిపిస్తుందో. అలాగే ఇక్కడ మనకి బ్రహ్మసూత్రం అండి. ఇంకో విశేషం, మరకత లింగమే విశేషం అంటే మరో విశేషం బ్రహ్మసూత్రంతో కూడిన మరకత శివలింగం అండి. ఆ బ్రహ్మసూత్రం చూశారు కదండి. ఇలాంటి మరకత శివలింగాలు మనకి రెండే రెండు ఉన్నాయండి. ఒకటి తమిళనాడులో ఉందండి, ఇంకోటి మన హైదరాబాద్ శంకర్పల్లి దగ్గర ఉన్న చండిప్ప ఆలయంలో ఉందండి. చూడండి, మనకు ముదురు ఆకుపచ్చ రంగుతో ఎలా దర్శనమిస్తున్నారో స్వామివారు. అలా బ్రహ్మసూత్రంతో కలిగిన మరకత లింగాలు చాలా అరుదుగా ఉంటాయండి. ఎంతో అద్భుతమైన లింగాలు ఇవి. చూడండి, నీళ్ళతో కడిగి ఆ తర్వాత పాలాభిషేకం అవి చేస్తున్నారండి ఇక్కడ. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ మనం ఇలాంటి బ్రహ్మసూత్రంతో కూడిన మరకత లింగాన్ని దర్శించుకోలేమండి. ఒకసారి మీరు కూడా తనివి తీరా దర్శించుకొని కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని టైప్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకో విషయం అండి, పౌర్ణమి రాత్రి వెన్నెల్లో చంద్రుడి నీడలో ఈ స్వామివారిని దర్శించుకుంటే ఎంతో పుణ్యం కలుగుతుందని ఇక్కడ పూజారి అలాగే ఇక్కడ ఉన్నవారు చెప్తున్నారండి.
ఫ్రెండ్స్, అలాగే సూర్యోదయం టైంలో ఈ మరకత శివలింగం మీద సూర్యకిరణాలు పడి ముదురు ఆకుపచ్చ రంగులో ఎంతో ప్రకాశవంతంగా వెలుగొందుతూ భక్తులకి దర్శనమిస్తారండి ఇక్కడ మరకత శివలింగేశ్వర స్వామివారు. ఇక్కడ దగ్గరలో ఉన్నవారు ఉంటే ఎవరైనా వచ్చి ఈ స్వామివారిని దర్శించుకోండి ఫ్రెండ్స్. చాలా మహిమగల అద్భుతమైన స్వామివారు. ఇలాంటి లింగాలు మనం ఎక్కడ చూసి ఉండమండి. అంత అరుదైన శివలింగం అండి, బ్రహ్మసూత్రంతో కూడిన మరకత శివలింగం. ఫ్రెండ్స్, ఇక్కడ శివలింగం వెనకాలే రాజరాజేశ్వరి అమ్మవారు కూడా కొలువై ఉన్నారండి. ఒకసారి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అభిషేకం అనంతరం స్వామివారిని ఇలా అలంకరిస్తారు. అలా అలంకరణ అయిపోగానే ఇంకో భక్తులు రాగానే ఇవన్నీ తీసేసి వాటర్తో క్లీన్ చేస్తారండి. వాటర్తో జలాభిషేకం అది చేసి మళ్ళీ కొత్తగా అభిషేకం స్టార్ట్ చేస్తారండి. అలా వచ్చిన ప్రతి భక్తులు ఒక్కొక్క చొప్పున ఒక్కొక్కరు అభిషేకాలు చేసుకుంటారండి. అలాగే స్వామివారి వెనకాల లోపలికి వస్తే ఇక్కడ విఘ్నేశ్వర స్వామి కొలువై ఉన్నారండి. విఘ్నేశ్వర స్వామి, అలానే నాగదేవత అమ్మవారు, మన సుబ్రహ్మణ్య స్వామి, ఆ పక్కనే స్వామివారికి అలంకరించిన కిరీటం, నాగుపాముతో కూడిన కిరీటం ఉందండి. అలాగే స్వామివారి ఉత్సవ విగ్రహాలు కూడా ఉన్నాయి. ఒకసారి ఇక్కడ దర్శించుకొని మనం ఈ వీడియోని ఎండ్ చేద్దామండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి పురాతన వీడియోలు నేను ఎన్నో చేశానండి. Murali Telugu Vlogs అనే ఛానల్లోకి వెళ్ళి ఒక్కసారి విజిట్ చేయండి, మీకు ఎంతో నచ్చుతాయి. జై హింద్.